అత్త లేకుంటే లేదు కానీ నేర్చుకుంటా అని ఆశ.
ఉమ్. నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
జేబిఎస్ లో దిగి ఎవరైనా చెప్తే ఎక్కిరా బస్సు? మీరే సొంతంగా వచ్చేసిరా?
లేదు.
చదువుకురా బస్సు బోర్డు చదువుకురా?
కొంచెం కొంచెం అట్లా ఓ అడుగుటి అడుగుటి అర్థం చేసుకొని ఇక మళ్ళా నాకు కాదని మళ్ళీ అడుగుతా చెప్పలేము అని మళ్ళీ అడిగి ఎక్కిన.
ఓ ఎవరు చెప్ గిన్ని సొమ్ములు వేసుకొని వచ్చినా ఎవరైనా గుంజుకుంటే
ఇవి తీసుకున్న వారే బుట్టలో వారేసుకొని వచ్చిన, ఇప్పుడు వేసుకున్నా కదా.
ఎలా వారేస్తావు? అంతేనా? మరి బుట్టలు ఎవరైనా పట్టుకోపోతే?
ఉంటుండే పోతే ఏం చేస్తాం ఇక వాళ్ళకి చెప్పను నేను. పో పో మళ్ళీ పది రూపాయలు పెడితే మా దొరుకుతాయని ఆడ ఆడ వారేసిపోతాడు. కాదా అవ్వ బంగారం తినాం అనుకో ఆడ అందుకపోతాడు.
అదే
ఏ మా కొనుక్కుంటా కానీ పో వేసుకో పొమ్మని అంటే కథ అయ్యి నాకెందుకరా వారేసిపోతాడు.
మరి బంగారమేగా.
కాదు కాదు
ఇప్పుడు ఎవరేం కొట్టుకోవర్లే, కెమెరాల నుంచి బయటకు వచ్చి కెమెరాలకి వచ్చి ఎవరేం కొట్టుకోవర్లే. ఆ ఎత్తునే మెరుస్తున్నాయి కదా, కానీ మెరుస్తున్నాయి.
అంతేనా? సీరలయ్యా సీరాలెడ పెట్టినవు చెప్పవయ్యా, సీరాలెడ పెట్టినవు సీరలయ్యా సీరాలెడ పెట్టినవు చెప్పవయ్యా, సీరాలెడ పెట్టినవు నువ్వే పోయి నేనే పోయి మరచిపోయి మారికిట్ల తెచ్చినానే కరిమారు సీరాలు కట్టుకోయే నెలకొక్క సీరాలు. అట్లుంటది మాట.
కరీంనగర్ పోయి తెస్తే ఒక నెలకు ఒకటి.
నెలకొక్కటి కట్టుకోమంటాడు.
అబ్బో, మరి మిగతా రోజులు
ఇక మిగతా రోజులు ఇక అట్టిగానే ఉండాలి, మళ్ళీ తెచ్చేదా ఇక అది నెల దాకా ఉంచుకోవాలి.
అట్నే కట్టుకుని అదే షిరా. ఓ నాయన,
అదే డబ్బాలయ్యా డబ్బాలెడ పెట్టినవు చెప్పవయ్యా, డబ్బాలెడ పెట్టినవు డబ్బాలయ్యా డబ్బాలెడ పెట్టినవు చెప్పవయ్యా, డబ్బాలెడ పెట్టినవు నువ్వేమై నేనేమై మర్చిపోయి మరి కిట్ల తెచ్చినానే పౌడరు డబ్బాలు పెట్టుకోయే నీ మనసు తీరాను. డబ్బాలయ్యా డబ్బాలెడ పెట్టినవు చెప్పవయ్యా, డబ్బాలెడ పెట్టినవు నువ్వేమై నేనేమై మరిసిపోయి మరి కిట్ల తెచ్చినానే పౌడరు డబ్బాలు పెట్టుకోయే నీ మనసు తీరాను. రైకాలయ్యా రైకాలెడ పెట్టినవు చెప్పవయ్యా, రైకాలెడ పెట్టినవు నువ్వేమై నేనేమై మరిసిపోయి మరి కిట్ల తెచ్చినానే వద్దాల రైకాలు తోడుకోయే నీ మనసు తీరాను.
బాగుంది పాట.
బాగుందా?
చాలా బాగుంది.
ఇట్లా చిన్న చిన్నగా అన్ని వాడుకుంటా.
చిన్న చిన్న కాదు, చాలా పెద్దగా పాడుతున్నారు. మంచిగా ఉన్నాయి పాటలు అయితే. మామూలుగా మీరు పొలాల్లో పనులు చేస్తారు కదా, ఒకళ్ళొకరికి వచ్చినా కానీ మీకు ఇంకా చాలా బాగా వస్తున్నాయి పాటలు.
అత్తయ్య
మేస్త్రి మీరేనా?
మేమే ఈమె వేస్తున్నా అంటే మా పొలం వరకే చేస్తా, బయట పోను.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాకు చేసే వరకే రోగం తిరుగుతుంది నాకు.
ఉమ్. అప్పటి నుంచి అయినా బయటికి ఏం పోలే.
అట్లా పోను పోను.
ఉమ్. ఉమ్.
ఇంటికాడ కూడా ఆ పోరగాళ్ళు మేమందరం కలిసి పాడుకుంటాం, ఆడుకుంటాం, కోలలు వేసుకుంటాం, ఆడతాం.
ఇప్పుడు ఆడతావా? అబ్బో. ఉమ్. పోరగాళ్ళు ఆడిస్తావా, నువ్వు ఆడతావా?
ఆడిస్తా ఆడతా వాళ్ళతోని కూడా డీజిల్ పెట్టుకొని కూడా గణపతి అప్పుడు దసరాలకు బతుకమ్మ పాటలు అన్ని పాడుకుంటాం.
ఉమ్. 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 అబ్బో. ఉమ్. డీజేల మీద పాటలు వస్తాయా ఏమన్నా?
ఇంకా డీజిల్ అయినట్టు వాళ్ళు ఆడేటి మనం పెట్టుకొని ఎగురుడు అంతే.
ఎగురుడే కానీ ఏమైనా పాటలు వస్తాయా?
అవి ఇక నేను అంత ఐడియా చేయలేదు
ఉమ్. నువ్వు పాడుతుంటే వేస్తారా డీజే డాన్స్ ఎవరైనా?
చేస్తారు.
ఉమ్, నువ్వేం పాడతావు వేస్తారు?
ఇక ఇవే మన ఈ ఉయ్యాల పాటలు, బతుకమ్మ పాటలు పాడుకుంటాం కదా, అవి రామ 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 వియ్యాలో రమణి శ్రీరామ వియ్యాలో, రామ రామానంది వియ్యాలో రఘువెక్కరదు వియ్యాలో, అరమ జయరామ వియ్యాలో సిరి సీతారామ వియ్యాలో, ఇట్లా ఇవి వాడుకో.
ఉమ్. ఏమంటారు?
అవి డీజేలలో కూడా పెడతారు, అట్లా పాడుకుంటాం
ఉమ్. మొత్తానికైతే పాటలు వేయండి, నేను పాటలు పాడాల్సిందే, ఆటలు ఆడాల్సిందే, అన్ని పనులు చేయాల్సిందే, ఎక్కడ తగ్గే లేదు.
అన్ని.
ఇంట్లో మీ మీ మాట సాగుతుందా, మీ సార్ మాట సాగుతుందా?
లేదు వెనక నేనే అన్ని నేనే, ఇచ్చుకునుడైనా పుచ్చుకునుడైనా అప్పైనా కుప్పైనా సర్వం నేనే అన్ని.
మీరే. ఉమ్. ఆయన ఏం మెగలిచ్చేది. ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే ఎటు పోనీయరు,
భయం అవుతుందేమో.
పోనీయరు గట్ల. ఎక్కడన్నా ఏమన్నా అయితే ఎట్లా అది ఇది అని ఆవేదన ఆలోచన అట్లా వాళ్ళకు
ఉమ్. అంటే నువ్వు ఎటైనా పోతే ఇంట్లో చేసుకోలేక పోని అంటారా?
చేసుకోలేక కాదు, పోతే ఇది ఎటు పోతుంది ఏం కథ, ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు, బండ్లు గిట్ల అవుతురు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, అవి అవుతున్నాయి, ఇవి అవుతున్నాయి, ఇవన్నిటికీ కొంచెం భయం అట్లా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకేం కాదు, నేను అందరి లెక్క కాదు, నేను నేను పాపత్రురాలు కాదు, నన్ను ఎవరు కూడా ఏలు పెట్టి చూపెట్టరు, నా కోసం టెన్షన్ పడద్దు అని చెప్పిన అంతే.
ఉమ్. ఉమ్. అందరిని కొట్టే వస్తా నేను. ఉమ్. ఉమ్. బాబా, ఇవాళ రేపు మంచోళ్ళకు కూడా అట్నే చేస్తున్నారు.
అట్లెందుకు అనుకుంటావు, ఎవరో ఒక్కరు సాయం అవుతారు, మంచోళ్ళకు అవుతుంది అని అనుకోవద్దు ఎప్పటికీ, అసలుకే కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మన దగ్గర కొంచెం అన్న ఆవగింజంత తప్పు లేనిది ఏమంటారు కదా, ఆ శివుని శివుని ఆజ్ఞ లేనిది శివసుతం ముట్టది, శివసుతం ముట్టది, అవునా కదా?
ఉమ్. ఉమ్. నిప్పు లేనిదే పొగలే. ఉమ్. ఉమ్.
అట్లా ఏ కొంచెం అన్న ఉండండి అది ఏది కాదు.
ఉమ్. మొత్తానికైతే అట్లా ఫిక్స్ అయ్యి వచ్చిర్రు.
ఆ అంతే, పోతే పోవచ్చు, ఉంటే ఉండచ్చు.
ఉమ్. టైం
భూమి మీద నూకలు ఉన్నాయంటే బతుకుతాం అంతే కదా.
గట్టిగా బతారు, గట్టిగా నూకలు అంటే చాలా రోజులు బతారు, లేవు అంటే కొట్టుకోపోతారేమో.
ఆ గట్ల ఆ కొట్టుకోపోతాం మరి అంతే కదా.
అంతే నిజంగానే.
ఇక ఊరికే తాగుతాను, ఇక అది పోతూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి.
ఉమ్. మరి ఇంత సర్ది కట్టుకొచ్చుకున్నావా ఎట్లా?
సర్ది ఎందుకు అట్లా అట్లే కంట్రోల్ నాకు బాగా.
ఉమ్. పొద్దుగాల వస్తే.
నాకు షుగరు బీపీ ఏది లేదు, అంతే, ఏది సుతలేదు.
ఉమ్.
మా తల్లి పాలు మంచిది.
బా.
అది మా ఇద్దరు అన్నదమ్ములు ముగ్గురం అక్కయ్యలు, ఎవ్వరు కూడా బీపీ, షుగరు, తిమ్మిర్లు, నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఏమీ లేవు.
ఉమ్. ఉమ్.
మా మమ్మీ అంత మంచి పాలు, పాలు అంత మంచి పాలు అట్లా.
మీ మమ్మీ అంత మంచిది. ఆ నిజంగానే కదా, పాలు గట్టి పిల్లలు మంచిగా గట్టిగా ఉంటారు.
పాలే, పాలతోటే మన లెక్కంత అంతే కదా కదా మరి.
ఉమ్.
ఇప్పుడు నీ ఎంగిల్ నేను తింటే నాకు వచ్చింది బీమారని కాదు, మా తల్లి పాలతోటి ఉంటాయి.
ఉమ్.
అవునా కదా? మరి ఇప్పుడు ఆడికి పోతే రక్తం ఎక్కిచ్చిర్రు, ఆ రక్తం మంచిది కాదట అని అని అంటారు. అది కాదు, మన దగ్గర ఉన్న లోపాన్ని బట్టి ఉంటాయి మరి కదా.
ఉమ్. ఉమ్. ఏం చదువుకోకుండానే గింత తెలివి ఉంది, చదువుకుంటే ఇంకా కష్టమే ఉన్నట్టుంది.
దేవుడే గట్ల నాకు ఇయ్యలే చదువు, గట్ల ఇయ్యలే చిన్నప్పుడు ఇయ్యాలి నాకు.
ఉమ్. మొత్తానికైతే ఈ బిడ్డల పెళ్లి చేసిన తర్వాత చదివిపించిన నువ్వు. ఉమ్. నువ్వు చదువుకోకుండా అలానైతే మంచిగా చదివిపించేసినావు.
వాళ్ళని మాత్రం కొడిసె పూల దండ దచ్చన్న దారిలో, నా కొడుకు మెడ రెండా దచ్చన్న దారిలో, కొడిసె పూల దండ కొడిసె పూల దండ దచ్చన్న దారిలో, నా కొడుకు మెడ రెండా దచ్చన్న దారిలో, కీలు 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 కీలన్న నాదులో, గల్లు మానలేదే గజ్జల్ల నాదులో, ఏడగాన రాడే గజ్జల్ల నాదులో, నా కొడుకు ఆ నీలు గజ్జల్ల నాదులో, తాటి పూల దండ దచ్చన్న దారిలో, నా తండ్రి మేడ నిండా దచ్చన్న దారిలో, ఏడగాన రాడే దచ్చన్న దారిలో, నా తండ్రి బానయ్య దచ్చన్న దారిలో, ఆ తంగిడూల దండ దచ్చన్న దారిలో, నా తల్లి మేడ నిండా దచ్చన్న దారిలో, ఏడగాన రాదే దచ్చన్న దారిలో, నా తల్లి పోసవ్వ దచ్చన్న దారిలో, కీలు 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 కీలన్న నాదులో, గల్లు మానలేదే గజ్జల్ల నాదులో.
బాగుంది మంచిగా నువ్వే కట్టుకున్నావు ఈ పాట, కొడుకు మీద ప్రేమ.
నేనే కట్టుకున్నా. బిడలి రొడుకు నా బాల లక్ష్మి, నువ్వు బీడీలు జయంగా నా బాల లక్ష్మి, బిడలి రొడుకు నా బాల లక్ష్మి, నువ్వు బీడీలు జయంగా నా బాల లక్ష్మి, నువ్వు బీడీలు జయంగా నా బాల లక్ష్మి, మీ అత్త మా వచ్చే నా బాల లక్ష్మి, పోను పోనంటేవే నా బాల లక్ష్మి, మీ బావ లచ్చిండ్రే నా బాల లక్ష్మి, పోను పోనంటేవే నా బాల లక్ష్మి, మీ బావ లచ్చిండ్రే నా బాల లక్ష్మి, పోనాని చెప్పెమ్మే నా బాల లక్ష్మి, మీ బావ లచ్చిండ్రే నా బాల లక్ష్మి, విడుపుగా ఈదాలు నా బాల లక్ష్మి ఇయ్యానని చెప్పెమ్మే నా బాల లక్ష్మి, మీ అత్త మామలు నా బాల లక్ష్మి నీకోసం పెడుతుండ్రే నా బాల లక్ష్మి, బీడలి రోడ్డుకు నా బాల లక్ష్మి నువ్వు బీడీలు చెయ్యంగా నా బాల లక్ష్మి, బీడలి రోడ్డుకు నా బాల లక్ష్మి నువ్వు బీడీలు చెయ్యంగా నా బాల లక్ష్మి, పోను పోనంటివే నా బాల లక్ష్మి మీ బావాలొచ్చిండ్రే నా బాల లక్ష్మి, మీ అత్త మామలే నా బాల లక్ష్మి ఏడుతా ఉన్నారే నా బాల లక్ష్మి, విడాకులు ఏమో నా బాల లక్ష్మి ఇయ్యానని చెప్పమ్మా నా బాల లక్ష్మి. ఇది
బా నిజంగా మీ పాటలు నిజంగా చాలా కొన్ని ఎంత బాగున్నాయో, అర్థవంతమైన పాటలు.
అర్థం అర్థం అర్థం.
చూడు ఇప్పుడు చెప్పిన పాట కూడా అసలు ఎంత బాగుందో.